నమస్తే, welcome to our channel. Singaiah మృతి కేసులో రోజుకొక న్యూస్ వెలుగులోకి వస్తుంది. మరి ఒక కారు కింద పడితే మరో కారు కింద పడ్డారన్నట్టు సాక్ష్యాలు సృష్టించారని, మరి పోలీసులు కూడా తప్పుడు సమాచారాన్ని వైసీపీ ఎమ్మెల్సీ అయినటువంటి తలసిల రఘురాం అందించారని చెప్పి ఇప్పటి వరకు కథనాలు వచ్చాయి. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి కారుకు అంటుకున్నటువంటి రక్తపు మరకల్ని క్లీన్ చేసేసి దేవినేని అవినాష్ రెడ్డి అనుచరుల కారు వచ్చే వరకు ఆగి తన ఆ కారుకి రక్తపు మరకలు అంటించారని చెప్పి పలు కథనాలు వస్తున్నాయి. మరి దీని అంతటిలో కూడా తాడేపల్లి సిఐ హస్తం ఉన్నట్లు కూడా పలు కథనాలు అయితే వస్తున్నాయి. మరి వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి? మరి ఈ కేసులో తలసిల రఘురామ్ని కూడా నిందితుడిగా చేరుస్తారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
singaiah case రోజుకొక కొత్త మలుపు తిరుగుతుంది సార్. మరి జూన్ పద్దెనిమిదిన ఈ ఇష్యూ జరిగితే జూన్ ఇరవై రెండున బయటకు రావడం ఏంటి అంటూ వైసీపీ ప్రచారానికి తెరలేపిన విషయం మనకు తెలిసిందే. మరి ఈ కేసులో చూసుకున్నట్లయితే స్టార్టింగ్ నుంచి కూడా ఒక కారు కింద పడితే మరో కారుకి కొన్ని సాక్ష్యాలు అంటే ఈ రక్తపు మార్కలు అంటించి సృష్టించారని చెప్పి పలు కథనాలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ మొత్తానికి కూడా తాడేపల్లి సిఐ హస్తం ఉంది, పోలీసులకు తప్పుడు సమాచారం అందించింది వైసీపీ ఎమ్మెల్సీ తలసిల రఘురాం అంటూ కథనాలు వస్తున్నాయి. మరి ఈ కేసు ఎక్కడి వరకు దారితీస్తుందంటారు? ఈ కేసుకు సంబంధించి నిందితుల్లో తలసిల రఘురామ్ని కూడా చేరుస్తారంటారా, ఏమంటారు?
అంటే ఇది ఒక మిస్టరీ, మరో మిస్టరీయా? అంటే ఇది ఇంకొక సస్పెన్స్ థ్రిల్లరా? మనం చూసాం వివేకానంద రెడ్డి హత్య కేసు ఒక మిస్టరీగా ఆరేళ్లుగా అది నలుగుతోంది, అదొక సస్పెన్స్ థ్రిల్లర్ అన్నారు. ఇప్పుడు సినిమాల్లో చూసేవాళ్ళం ఇలాంటివన్నీ కూడా, ఏది ఆ దృశ్యం వన్, దృశ్యం టూ అనో, లేకపోతే హిట్ వన్, హిట్ టూ అనో, అంటే ఆ సినిమాటిక్గా ఇవాళ ఇవన్నీ. వివేకానంద రెడ్డినేమో ఏడు గొడ్డలి వేట్లతో కిరాతకంగా హత్య చేస్తే అవన్నీ చెరిపేశారు, కుట్టేశారు. ఏది గాయాలకు కుట్లేశారు, రక్తం తుడిచేశారు, లీటర్ల లీటర్ల బ్లడ్ అనమాట. పూలు జల్లారు, పూల దండలు వేశారు, గుండెపోటు అన్నారు. తర్వాత బాత్రూంలో జారిపడ్డాడు అన్నారు. చివరికి అసలు నారాసుర రక్త చరిత్రని చంద్రబాబు చేతిలో గొడ్డలు పెట్టారు. బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి చంపించారన్నారు. చివరికి ఆ కేసు ఎటు తిరిగి ఎటు తిరిగి ఎలా నువ్వు ఏమైంది, ఎవరు అరెస్ట్ అయ్యారు? వైసీపీ వాళ్లే చంపారు, కుటుంబ సభ్యులే చంపారని కదా ఆ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి. అంటే వీళ్ళు తిమ్మిని బిమ్మి చేస్తారు, దేన్నైనా మారుస్తారు, ఆధారాలని చెరిపేస్తారు, ధ్వంసం చేస్తారు. హత్యని గుండెపోటుగా చూపించిన వాళ్ళు ఈ కార్లు మార్చడం ఏముంది,
రక్తపు మరకలను తుడిచేయడం అలవాటే అంటారా సార్?
అంతే కదా. ఇప్పుడు ఏది మరి నువ్వు అసలు అసలు హత్య చేసి ఆ శవానికి కుట్లేంచినాళ్ళు అంటే ఈ టైర్కి రక్తం పూసటం ఇక అది మామూలే కదా. దీన్నేమి కొత్తగానో దీన్నేమి వింతగానో చూడాల్సిన స్థితిలో జనం లేరు.
ఎందుకంటే అది కరుడుగట్టిన నేరగాళ్ళు ఇవాళ కనపడుతున్న పరిస్థితి. ఇప్పుడు ఇవాళ రెండు వాహనాలు పోలీసుల దగ్గర ఉన్నాయి. రెండు వాహనాల్ని పోలీసులు సీజ్ చేశారు. ఒక మరణం, రెండు వాహనాలు. ఏ టైర్ కింద పడి చచ్చిపోయాడు. వీడియో స్పష్టంగా కనపడుతుంది. రోజా ఏమంటది, దానికి ముందు పది నిమిషాలు చూపించు, దానికి తర్వాత పది నిమిషాలు చూపించు అన్నాడు. అసలు అది ఏఐ వీడియో అంటారు, డీప్ ఫేక్ అంటారు, లేకపోతే ఫేక్ వీడియో అంటారు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఒప్పుకున్నాడు. ఆయన ట్వీట్ చూస్తే ఆయన ఏమన్నాడు, మీరు ఇంటర్వ్యూలో అన్నదే అన్నారు. ఏమని? బందోబస్తు జెడ్ ప్లస్ ఇవ్వడం అబద్ధమా, లేకపోతే నా కారు కింద సింగయ్యబడి చావడం అబద్ధమా, ఏదో లాజిక్ తీసుకొస్తాడు. అవి రెండు నిజాలే, ఏది అబద్ధం కాదు. నీకు జెడ్ ప్లస్ బందోబస్తు ఇవ్వటం నిజం, నీ కారు కింద పడి అతను చనిపోవడం నిజం. డ్రైవరే చెప్తున్నాడు కదా, రమణారెడ్డి ఎవరు అతను. ఇప్పుడు వీడియోలో బ్లర్స్ ఉన్నాయా, లేకపోతే లైట్ ఫ్లికర్ అవుతుందా, బాడీ లాంగ్వేజ్ చూస్తే తెలిసిపోద్ది ఏది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇవాళ దానికి కూడా యాప్స్ వచ్చాయి, ఏఐ అనేది కనుక్కోవచ్చు. ఒక నైన్ ఏమో టూల్స్ ఉన్నాయి. పోలీస్కి తెలియదా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ పోలీస్ టెక్నాలజీలో వాళ్ళని మించిన వాళ్ళు లేరు. ఇవాళ ఏదో C M Chandrababu A P police hackathon కూడా ఏదో పెట్టినట్టున్నాడు. ఇప్పుడు టెక్నాలజీయే వివేకానంద రెడ్డి అది గుండెపోట హత్యో చెప్పింది, హంతకులు ఎక్కడున్నారో చెప్పింది. హత్యకు ముందు హంతకులు ఎక్కడున్నారు, ఎక్కడ మీటింగ్ వేసుకున్నారు, హత్య తర్వాత మళ్ళీ వాళ్ళు ఎక్కడ కలిశారు, అంతా చెప్పింది ఎవరు? హంతకులా? అంతా చెప్పింది ఎవరు? సిబిఐయా? అంతా చెప్పింది టెక్నాలజీ, గూగుల్ టేక్అవుట్ చెప్పింది. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏది? సింగయ్య మరణం. ఇక్కడ ఏంటి, స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కింది, నాలుగు వేల కిలోలు బరువు, మరి తలకాయ పగలదా అంటాడు ఒకడు, లేకపోతే బాడీ నుజ్జు నుజ్జు కాదా అంటాడు ఒకడు. అది బాడీ ఈడ్చుకెళ్ళింది. ఎంత దూరం ఈడ్చుకెళ్ళారు? ఒకడు డ్యాన్స్ వేస్తున్నాడు, ఆ డ్యాన్స్ వేసేవాడికి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. సెక్యూరిటీ ఉన్నారు, లోపల ఐదారుగురు ఉన్నారు. బాడీ టైర్ కింద పడిందని డ్రైవర్ చెప్పాడా? డ్రైవర్ చెప్పినా కూడా పోనీ అన్నారా? పోనీ అమ్మా అన్నదెవరు? తొక్కమ్మా అన్నదెవరు? తొక్కేయమ్మా అన్నదెవరు? ఇప్పుడు ఎక్సలేటర్ తొక్కమన్నాడా, సింగయ్యని తొక్కమన్నాడా? తొక్కలేదు, మొత్తాన్ని బయటికి తీశారు. అసలు పడ్డ దగ్గర నుంచి జనం కేకలు, అరుపులు. ఆ వీడియో చూస్తే ఆపండి ఆపండి వెహికల్ అన్నా కూడా ఆపకుండా ఈడ్చుకెళ్ళడం. రక్తమోడుతూ సింగయ్య పక్కన పడితే కాలు మీద కాలేసుకున్నాడని చెబుతున్నారు. వీళ్ళు కాలు మీద కాలేసుకున్నది చూస్తున్నారు, అతని షర్టు మొత్తం బ్లడ్ కనపడతలేదా?
తడిసిపోయింది రక్తంతో. అరే ఇంత రాక్షసత్వమా? ఇది అమానుషం. ఒక మనిషి పట్ల ప్రవర్తించాల్సిన విధంగా వీళ్ళు ప్రవర్తించారా? అంటే ఈ ఇష్యూలో ఇవాళ ఎందుకు ఇంత మీరు తప్పుదారి పట్టిస్తున్నారు, ఆధారాలు ధ్వంసం చేస్తున్నారు? ఇప్పుడు Jaganmohan Reddy vehicle two three four nine Fortuner, అది three sixty degree round up ఉంది. అది మొన్న కొన్న బండే కదా. అసలు నువ్వెందుకని నువ్వు గవర్నమెంట్ ఇచ్చినటువంటి సఫారీలో ఎక్కలేదు? దాన్ని ఎందుకు వదిలేసావు? దీనికోసమేనా? గవర్నమెంట్ సఫారీ బుల్లెట్ ప్రూఫ్ వాడితే ఈ పరిస్థితి వచ్చేదా? అంటే ఉద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వం సూచనలు పాటించకుండా, తనిచ్చిన షెడ్యూల్ తనే అమలు చేయకుండా, రెంటపాళ్ల ఉదయం పదకొండింటికి చేరతానని సాయంత్రం ఐదింటికి చేరకుండా, అతను ఏమన్నాడు, తిరిగి వచ్చేటప్పుడు నాకు తెలిసింది అన్నాడు. ఎంత బ్లండర్ అమ్మా! అంటే నీ కింద పడ్డ ఆ సింగయ్య చనిపోయాడని ఊరు వాడ గగ్గోలు పెట్టి ఛానల్స్ అన్నీ స్క్రోలింగ్లు వస్తుంటే తనకు తెలియదంట. ఒక పార్టీ అధ్యక్షుడివేనా? ఒక మాజీ ముఖ్యమంత్రివేనా? అంటే జరిగిన తర్వాత ఎనిమిది గంటల తర్వాత కూడా నీకు తెలియదా? అక్కడే అర్థం అవ్వట్లేదా నీకు? అబద్ధాలు ఎవరు చెప్తున్నారు, ఆధారాలు ఎవరు ధ్వంసం చేస్తున్నారు? ఇవాళ తలశిల రఘురామని మరి పిలిచారా విచారణకి? అతనే ఈ తప్పుడు సమాచారం ఆ తాడేపల్లి సిఐ ద్వారా పంపాడంటున్నారు. ఆ ఇంటెలిజెన్స్ ఆ ఉన్నతాధికారి ఎవరు? ఎస్పీకి ఆ తప్పుడు సమాచారం ఇచ్చి ప్రెస్ మీట్లో ఆ తప్పుడు సమాచారం చెప్పించింది ఎవరు? ఇవాళ దోషుల్ని శిక్షించటం కాదు, ఆధారాలు ధ్వంసం చేసిన వీళ్ళంతు తెలచాలి. ఏది ఇవాళ తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి వీళ్ళు ఆ నేరానికి పాల్పడిన వాళ్ళకన్నా కూడా డేంజర్. నేరం చేయటం కాదు, నేరాన్ని దాచిపెట్టడం కూడా తప్పే. నేరం ఆధారాలను రూపుమాపటం అంతకన్నా క్రైమ్.
సరే, ఈ కేసులో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి కారు కింద పడిన తర్వాత పోలీసులు ఉదాసీనత చూపించారు, వెంటనే హాస్పిటల్కి చేర్పించలేదు, అందుకే ఆయన ప్రాణాలు పోయాయని చెప్పి కొందరు అంటూ ఉన్నారు. ఇదే నిజమైతే కనుక అసలు పోలీసులు ప్రవర్తించిన తీరుని ఏ విధంగా చూడాలంటారు? అంటే జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో ఇరుక్కోకుండానే ఇరుక్కోకూడదని చెప్పి ఇటువంటి చర్యలకు పాల్పడ్డారని కూడా చెప్తున్నారు. ఏమంటారు మీరు?
అంటే మీకు పోలీస్ అంత చులకన అయిపోయిందా? ఎందుకు మీరు పోలీసుల మీద పదే పదే ఈ విధంగా దాడి చేస్తున్నారు, నిందలేస్తున్నారు? అసలు పోలీస్ ఏ పోలీస్ అయినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా? ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు నీ బాధ్యత నిర్వహించావా? నీ వాహనం కింద ఒక బాడీ ఉంటే నువ్వేం చేయాలి? నువ్వు దిగిపోవాలి, ఆ వాహనం అక్కడ వదిలేయాలి, వేరే వాహనంలో వెళ్ళాలి, ఆ క్షతగాత్రుడిని నీ వాహనంలో పంపించాలి, నువ్వే అసలు ట్రాఫిక్ క్లియర్ చేయాలి.
జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అక్కడ నిలబడి తప్పుకోండిరా అంటే తప్పుకోకుండా ఉంటారా? అతను దాన్ని కంట్రోల్ చేయలేడా? కంట్రోల్ చేయలేనాడు నువ్వెందుకు రోడ్డు మీదకి వస్తున్నావు? ఒక ఉన్మాదాన్ని ఎందుకు ప్రేరేపిస్తున్నావు? నువ్వు ఉన్మాదంగా రోడ్ల మీద పడుతున్నావు, ఈ నీతో పాటు నీ ఉన్మాద మూకనంతా రోడ్ల మీదకి నెడుతున్నావు. అసలు ఒక రకంగా దెయ్యాల డ్యాన్స్ లాగా ఉంది ఇదంతా కూడా. ఆ ఫ్లెక్సీ పట్టుకుంటాడు, రప్పరప్ప నరికేస్తామంటాడు. అదే ఫ్లెక్సీ ఉంది కదా ఇందాక కారు బాయినెట్ మీద టూ త్రీ ఫోర్ నైన్ ఆ వాహనం, జగన్మోహన్ రెడ్డి వాహనం పైన అతను డ్యాన్స్ వేస్తున్నాడు. అతను పట్టుకున్నారా? ఎవరా డ్యాన్స్ వేసినాడెవడు, డ్యాన్స్ వేయించినాడెవరు, ఆ ఫ్లెక్సీ తయారు చేయించినాడెవడు? ఇవన్నీ కూడా మరి మీరు నిగ్గు తేల్చాలి కదా. ఇప్పటికన్నా పోలీస్ ఈ విషయాల్లో వాళ్ళు కేర్ తీసుకోవాలి, వీటిపైన దర్యాప్తు జరపాలి. మొత్తం తప్పు ఎక్కడ జరిగింది, నేరాలు ఎవరెవరు చేశారు, అందరినీ కూడా కఠినంగా శిక్షించకపోతే ఇవాళ ఆ నేరస్తులే పోలీసుని బ్లేమ్ చేస్తున్నారు. అది తెలుసుకోవాలి పోలీసు కూడా. ఉదాసీనత, ఉపేక్ష గనక వహిస్తే మీ వ్యవస్థే ఇవాళ టార్గెట్ అవుతుంది. మీ వ్యవస్థనే ఇవాళ వాళ్ళు కబళించడానికి సిద్ధంగా ఉన్నారు. అది గుర్తుపెట్టుకోవాలి పోలీస్.
మరి ఈ కేసులో నిందితుల కన్నా తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళదే అసలైన తప్పని చెప్పి వాళ్ళని మాత్రం వదిలిపెట్టకూడదని, అదేవిధంగా పోలీసులు ఉదాసీనత చూపించకూడదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.